Hi friends, present BB8 హౌస్లో లాస్ట్ మెగా చెఫ్గా రోహిణి అయితే సెలెక్ట్ అయ్యారు, I mean win అయ్యారు. సో అంతమంది హౌస్ మేట్స్, అంతమంది కంటెండర్స్ మెగా చీఫ్లో, సో అంతమందిలో ఈమె ఒక్కతే సెలెక్ట్ అయిందంటే అర్థం చేసుకోండి ఆమె ఎంత ఎఫర్ట్స్ పెట్టిందో ఈ హౌస్లో. సో ఒక లేడీ కంటెండర్ అయ్యింది కూడా ఆమె ఎక్కడా కూడా లేడీ అనే ఉద్దేశపూర్వకంగా లేకుండా చాలా వరకు అయితే కష్టపడింది, హార్డ్ వర్క్ చేసింది. సో సక్సెస్ని పొందింది అంటే రోహిణి గారే. So present last mega chef in BB8 హౌస్లో రోహిణి. సో అదేవిధంగా ఈ వారంలో ఈమెకు మెగా చెఫ్ ఇవ్వడం వల్ల సో నెక్స్ట్ వీక్ వదిలిపెట్టేసి డైరెక్ట్ 14th week అయితే వెళ్ళిపోతుంది. సో అది ఒక సేఫ్ ఆర్డర్ అని చెప్పవచ్చు. ఇంకా నామినేషన్స్లో ఆమెను పెట్టాల్సిన పని ఉంటే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనకు దాదాపు అయితే చాలామంది, I mean నేను కూడా టేస్టీ తేజ అని పోస్ట్ చేశాం. సో అది చాలా రాంగ్ అయితే రాంగ్. సో అట్లాంటి జరుగుతుంటాయి అన్ఎక్స్పెక్టెడ్గా. కానీ చాలామంది అయితే అనుకున్నారు టేస్టీ తేజకు మెగా చెఫ్ వచ్చిందని చెప్పి. కావాలంటే మీరు కూడా కొన్ని పోస్ట్ చూడండి, ఛానల్స్లో ఉంటాయి. సో అదేవిధంగా దానికి సంబంధించి సారీ చెప్తున్నాను. సో నెక్స్ట్ టైం నుంచి అటువంటి అప్డేట్స్ కొంచెం క్లారిటీగా నేను నీట్గా పెట్టేస్తాను. సో అదేవిధంగా ప్రజెంట్ BB8 హౌస్లో చాలా వరకు అయితే ఓటింగ్స్ అయితే క్రాస్ ఓటింగ్ పడుతున్నాయి. ఎందుకంటే BB8కి సంబంధించి నిఖిల్, అలాగే ప్రేరణ, ఇంకా వచ్చేసి యష్మి, పృథ్వీ, సో వీళ్ళంతా ఒక బ్యాచ్. సో ఈ నలుగురు ఒక బ్యాచ్ కాబట్టి సో ఈ నలుగురికి సంబంధించిన ఎప్పుడు చూసినా కూడా నామినేషన్స్ ఉండరు. సో ఈ వీక్ మాత్రం ఈ నలుగురు నామినేషన్లోకి వచ్చారు. సో రావడంతో ఇప్పుడు ఓటింగ్ అనేది క్రాస్ ఓటింగ్ జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒకరు ఓటింగ్లో ఉన్నప్పుడు మిగతా ముగ్గురి ఓట్స్ ఒకరికి పడేటివి. సో ఇప్పుడు ఏమైందంటే నలుగురు వచ్చేసారు కదా. సో వచ్చాక ఇప్పుడు ఓటింగ్స్ పరంగా చూసుకుంటే ఎవరికి ఎక్కువ పడుతున్నాయంటే నిఖిల్కి, నిఖిల్ అండ్ ప్రేరణ. సో అదేవిధంగా మనం హౌస్లో ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పి ఈ ఐదుగురు పోస్టులు పెడితే అది I mean including నబీల్తో సహా. సో ఈ నలుగురు ఫస్ట్ చెప్పా కదా, నిఖిల్, అలాగే పృథ్వీ, ప్రేరణ, యష్మి అండ్ ఫిఫ్త్ వచ్చేసి నబీల్ అనుకుందాం. సో ఈ ఐదుగురు పోస్టులు మనం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెడతా ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పి మనం పోస్ట్ చేసినప్పుడు యష్మికి ఎలిమినేట్ అవుతుందని చెప్పి చాలామంది అయితే ఫుల్ కామెంట్స్ పెట్టి మరీ ఎలిమినేట్ అవుతుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో మీరు చేసిన విధానం చూస్తుంటే అసలు యష్మి మీద ఎందుకు అంత గ్రష్ ఉందని చెప్తే నిఖిల్పై బ్యాడ్గా కావడానికి ఆయనకు సంబంధించి ఆయన స్ట్రగుల్ కావడానికి Yashmi one of the reason హౌస్లో. సో అలా నెగిటివ్ కావడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ హౌస్లో ఆమెకు ఇట్లా బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది.
సో ఇది విషయం పక్కన పెట్టేస్తే ఓటింగ్ అనాలిసిస్ ప్రకారం చూసుకుంటే నిఖిల్ టాప్లో ఉన్నాడు. అలాగే నిఖిల్కి నబీల్కి చాలా గ్యాప్, ఇంత గ్యాప్ ఉంది. సో ఇంత గ్యాప్ ఉండడం వల్ల నిఖిల్ టచ్ చేయడం అంటే చాలా కష్టం. సో అదేవిధంగా next third place and second ప్లేస్లో కూడా ఇంక్లూడింగ్ నబీల్తో పోటీ పడుతున్న ప్రేరణ. సో నబీల్తో దాదాపుగా అంటే నబీల్ ఓట్ బ్యాంకింగ్ చూసుకుంటే సింగిలే, ఆయనకు గ్రూపిజం లేదు. సో ఆయన సపోర్ట్ చేయడానికి కూడా సరిగా ఎవరు లేరు, ఆయన క్లాన్లో కూడా అంతే కదా. సో ఓటింగ్ పరంగా చూసుకుంటే ఆయనకు ఒకటే ఎజెండా. సో గేమ్ జెన్యున్గా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్. సో ఇవన్నీ నచ్చి చాలామంది మొన్న వచ్చిన ఫ్యామిలీ వీక్లో కూడా చాలా వరకు అయితే ఆయనని టాప్లో పెట్టారు. సో మనం ఆ విషయం పక్కన పెట్టేస్తే ప్రజెంట్ ఓటింగ్ పరంగా చూసుకుంటే నబీల్కి అయితే ఖచ్చితంగా టాప్ 5లో ఉండే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే నిఖిల్తో పాటు పోటీ పడుతున్నా అంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నలుగురు ఓట్స్ దాదాపుగా విష్ణుప్రియ లేదు కానీ సో యష్మి, ప్రేరణ, అలాగే పృథ్వీ, ఈ ముగ్గురు ఓట్స్ కూడా నిఖిల్ పడుతున్నాయి. ఎందుకంటే Nikhil is a main leader ఈ గ్రూప్కి. సో క్రాస్ ఓటింగ్ జరగడానికి అవకాశం లేదు. సో నిఖిల్కి ఓట్స్ ఎక్కువ పడుతున్నాయి. ఇంత గట్టి పోటీ ఉన్నప్పుడు కూడా నబీల్కి సెకండ్ పొజిషన్ వస్తున్నాడంటే అర్థం చేసుకోండి. సో ఎటువంటి క్రాస్ ఓటింగ్ లేకుండా కూడా డైరెక్ట్ మెథడ్ ఆయనకు వచ్చినాయంటే సో మామూలుగా ఉండదు. సో ఖచ్చితంగా టాప్ 5 కంటెండర్ ఈయననే, కంటెస్టెంట్స్ కూడా ఈయననే, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటే మ్యాక్సిమం నాకైతే అనిపిస్తుంది యష్మి ఆర్ పృథ్వీ. సో వీళ్ళిద్దరిలోనే ఎలిమినేట్ అవుతారు, అంతకుమించి ఇంకా చెప్పాల్సిన డౌటే లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నా కదా, ఓటింగ్ అనాలిసిస్ ప్రకారం చూస్తుంటే పృథ్వీకి లీస్టెస్ట్ ఓట్స్ పడుతున్నాయి, అలాగే యష్మికి కూడా లీస్ట్ ఓట్స్ పడుతున్నాయి. సో పృథ్వీ చిట్ట చివరిలో ఉన్నాడు. పృథ్వీ కన్నా ఒక్క పాయింట్ అండ్ మీన్ 1 ఓట్ తేడాతో ఉన్నట్టు ఉంది యష్మి, అంతే తప్పితే సో ఈ ఇద్దరు ఈ వీక్లో డేంజర్ జోన్లో ఉన్నట్టుంది. సో మొత్తానికైతే last mega chef in house Rohini. So అదేవిధంగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓట్స్ వేయని వాళ్ళంటే శుక్రవారం రోజు లాస్ట్. సో ఖచ్చితంగా ఓట్స్ వేయండి. ఓట్స్ వేస్తేనే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ హౌస్లో ఉంటాడు, లేదంటే బయటకు వచ్చి కూర్చుంటాడు, అప్పుడు మీతో పాటు ఆయన ఓటేస్తాడు. సో ఖచ్చితంగా ఓట్స్ మాత్రం మీరు వేయండి. మీతో పాటు కూర్చొని ఓటు ఇచ్చేసే సాగి దించాకండి. ఖచ్చితంగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఓటేస్తే వాళ్ళు గేమ్ ఆడతారు, లేకపోతే బయటకు వచ్చి మీతో పాటు కూర్చొని వాళ్ళు కూడా ఓటేస్తుంటారు. సో అలా ఓటు వేయకండి, మీరు ఓటేయండి, ఓకేనా. సో అదేవిధంగా మన ఛానల్లో మీకు జెన్యున్గా అప్డేట్ వస్తుంటే ఖచ్చితంగా ఫాలో కొట్టి ఒక్కసారి రీచ్ వస్తుంది కాబట్టి లైక్ చేయండి. సో మనం ఈ రోజు నుంచి ఈ అప్డేట్స్కి సంబంధించి నెక్స్ట్ రేపు అప్డేట్ల గురించి మనం ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం.